Hi guys, welcome to our channel. నేను చెప్పబోయేది ప్రపంచంలోనే అతిపెద్ద రథయాత్ర గురించి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు విలసిల్లే ఒక పెద్ద ఉత్సవం. ఎన్నో లక్షల మంది విశ్వాసం, అంతకు మించిన ఆశీర్వాదం. మరేదో కాదు, పూరిలో జరుగుతున్న శ్రీ జగన్నాథ రథయాత్ర. ఈ వీడియోలో మనం జగన్నాథ రథయాత్ర యొక్క చరిత్ర, ప్రత్యేకతలు, మనస్సునికి సంతోషాన్ని కలిగించే ఎన్నో సంఘటనల గురించి తెలుసుకుందాం. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మనం జగన్నాథ రథయాత్ర చరిత్రను తెలుసుకుందాం. జగన్నాథ స్వామి ఆలయం ఒరిస్సాలోని పూరిలో ఉంది. ఈ ఆలయం భారతదేశంలోని 4 శక్తిపీఠాల్లో ఒకటి. ఈ ఆలయంలో జగన్నాథుడిగా శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు సుభద్రాదేవి కొలువై ఉన్నారు. ఈ రథయాత్ర యొక్క ఆనవాళ్లు 12వ శతాబ్దానికి చెందినవి. సో పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు తన మామగారి ఊరైన పూరికి వచ్చినప్పుడు ఇక్కడ రథంలో తన సోదరుడు మరియు సోదరితో కలిసి యాత్రను చేసేవారంట. ఈ కారణంగానే ఈ రథయాత్ర మొదలైంది. అసలు జగన్నాథ రథయాత్ర ఎలా మొదలవుతుంది? ఈ పండుగను అష్టానంద ఉత్సవంగా కూడా పిలుస్తారు. ఈ రథయాత్ర సందర్భంగా 3 భారీ రథాలను తయారు చేస్తారు. జగన్నాథుడి రథాన్ని Nandighosh రథం అని, బాలభద్రుడి రథాన్ని Taladhwaja రథం అని, సుభద్రాదేవి రథాన్ని Darpadalana రథం అని పిలుస్తారు. ఈ 3 రథాలను వేల మంది భక్తులు లాక్కుంటూ పూరి ఆలయం నుంచి శ్రీ గుండిచా ఆలయం వరకు తీసుకెళ్తారు. అక్కడ 9 రోజుల పాటు దేవతలు కొలువై ఉంటారు. Nandighosh అని పిలువబడే జగన్నాథుడి రథాన్ని యొక్క ఎత్తు 45 అడుగులు, 16 చక్రాలు, ఎరుపు మరియు పసుపు రంగులతో ఉంటుంది. ఈ రథంపై ఉండే జెండా పేరు త్రైలోక్య మోహిని అంటారు. ఈ రథానికి రక్షణగా గరుడు ఉంటాడు. ఈ రథానికి ఉండే తాళ్లను శంఖ, చక్ర, గద, పద్మ అని పిలుస్తారు. ఈ రథ నిర్మాణానికి సాల వృక్షాలను ఉపయోగిస్తారు. ఈ రథానికి ద్వారపాలకులుగా జయ మరియు విజయలు ఉంటారు. తలధ్వజంగా పిలువబడే బలరాముని రథం ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలను ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులతో కలిసి ఉంటుంది. ఇక రథంపై ఉనాని అనే జెండాను ఉంచుతారు. ఈ రథానికి రక్షణగా శేషనాగు ఉంటారు. ఈ రథాన్ని లాగే తాడులను వసుధ మరియు తాపన అని పిలుస్తారు. ఈ రథానికి ద్వారపాలకులుగా నంద మరియు సునంద ఉంటారు. ఇక Darpadalana రథంగా పిలువబడే సుభద్రాదేవి రథం ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలు, ఎరుపు మరియు నలుపు రంగులో ఉంటుంది. ఈ రథంపై నాదమణి అనే జెండాను ఉంచుతారు. ఈ రథానికి రక్షణగా జయదుర్గాదేవి ఉంటారు. ఈ రథాన్ని లాగడానికి వాడే తాళ్లను స్వర్ణచూడ, విజయ అని పిలుస్తారు. ద్వారపాలకులుగా గంగా మరియు జమున ఉంటారు. ఈ రథాల తయారీకి ఎంతో నమ్మకమైన మరియు భక్తి శ్రద్ధలతో కూడిన వారిని మాత్రమే ఎంచుకోబడతారు. ఈ రథాల తయారీ చందనయాత్ర అనే పేరుతో మొదలు పెడతారు. ఈ యాత్ర అక్షయ తృతీయలో మొదలవుతుంది. ఈ చందన యాత్రకి మొత్తం 42 రోజులు జరుపుతారు. ఈ యాత్రని 21 రోజులతో 2 భాగాలుగా విభజించి జరుపుతారు. మొదటి 21 రోజులను బహార్ చందన్ అంటారు. రెండో భాగాన్ని బీతర్ చందన్ అంటారు. బహార్ చందన్లో భాగంగా ముగ్గురు దేవతల ఫోటోలను పడవలో ఉంచి ఊరేగిస్తూ ఉంటారు. ఇక రెండో భాగంలో దేవతలకు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తారు. కానీ ఈ పూజలను చాలా రహస్యంగా చేయడం జరుగుతుంది.
చందనయాత్ర ముగిసిన తర్వాత స్నానయాత్ర లేదా స్నాన పూర్ణిమ మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముగ్గురు దేవతలకు 108 కడవల నీటితో స్నానం చేయించి కొన్ని రహస్యమైన పూజలు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ముగ్గురు దేవతలు రథాలపై ఆసీనులవుతారు. దాని తర్వాత మొట్టమొదటిగా రథాన్ని కదిలించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేరా పహారా అంటారు. అయితే ఈ జగన్నాథ రథచక్రాలు కదలాలంటే కేవలం శక్తి మాత్రమే కాదు, మనస్సు నిండా భక్తి, గుండె నిండా ధైర్యంతో పాటు వేద మంత్రాలతో రథం కదులుతుంది. ఆ తర్వాత రథం వీధుల గుండా భక్తులను ఆశీర్వదిస్తూ గుండిచా ఆలయం చేరుకుంటాయి. అక్కడ ప్రత్యేక పూజలను అందుకున్న తర్వాత ప్రజలను దీవిస్తూ ఉంటాడు జగన్నాథుడు. ఆ తర్వాత రథాలు అన్నీ తిరిగి పూరి చేరుకునే యాత్రను బహుదా యాత్ర అంటారు. అయితే రథాలు ఊరేగింపు సమయాల్లో అనుకోకుండా రథాలు కదలటం ఆగిపోతాయి. అయితే ఆ జగన్నాథుడు ఎవరైతే ఆ రథాన్ని తాకాలని కోరుకుంటాడో వారు తాకినప్పుడు మాత్రమే రథాన్ని కదిలేలా చేస్తాడని, అంతా ఆయన లీల అని భక్తులు నమ్ముతూ ఉంటారు. కొన్నిసార్లు రథాన్ని ముట్టుకోకుండానే కదలడం గమనించాల్సిన విషయం. ఎంతోమంది భక్తులు స్వామివారికి ప్రసాదాలు సమర్పిస్తారు. పెద్ద ఎత్తున వ్యాపార వాణిజ్యాలు, అన్నదానాలు సాగుతాయి. ఎంతోమంది భక్తులకు ఆయురారోగ్యాలతో పాటు దీవెనలను అందిస్తాడు జగన్నాథ స్వామి. ఈ యాత్రలో చిన్న పెద్ద, కుల మత భేదాలు లేకుండా కలిసిమెలిసి యాత్రలో భాగమవుతారు. ఇది మన భారతీయ సమానత్వ భావనకు నిదర్శనం. చక్కగా అలంకరించబడిన రథాలు, భక్తులతో నిండిపోయిన వీధులు అలా కదిలిపోతుంటే ఇది కేవలం ఒక ఉత్సవం కాదు, ఒక భక్తి తరంగంలా కనిపిస్తుంది, భక్తి సముద్రంలా మారుతుంది. అయితే ఈ రథయాత్ర కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఆస్ట్రేలియా వంటి దేశాలు కూడా జరుపుతూ ఉంటారు. ISKCON సంస్థ ద్వారా ఈ పండుగ ప్రపంచ దేశాలకు పరిచయం అయ్యింది. వివిధ దేశాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ రథయాత్రను జరుపుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో అనగా 2025లో ఈ జగన్నాథ రథయాత్ర జూన్ 27న మొదలై జూలై 7వ తేదీ వరకు జరగనుంది. జగన్నాథ రథయాత్ర కేవలం ఒక వేడుక కాదు, అది ఒక జీవన గమనం. దీనిలో నిగూఢమైన భక్తి, ప్రజల ఐక్యత, సాంప్రదాయ గౌరవం మరియు ఆధ్యాత్మిక పరిపక్వత ఉంది. కనీసం జీవితంలో ఒక్కసారైనా మీరు, నేను, మనందరం ఈ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా చూడాలని కోరుకుంటున్నాను. జగన్నాథ రథయాత్ర సందర్భంగా మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్నాథ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.